నమ్మిన నామది మంత్రాలయమేగా, నమ్మని వారికి తాపత్రయమేగా. శ్రీ గురు బోధలు అమృతమయమేగా, చల్లని చూపులు సూర్యోదయమేగా. గురునాథ రాఘవేంద్ర శ్రీకృష్ణ పారిజాత, హనుమంత శక్తి సాంద్ర హరినామ గాన గీత, నీ తుంగభద్ర మా పాపాలే కడగంగా. తుంగ దళాల సేవ తులసి దళాల పూజ అందుకో. నిరాశ మూగే వేళ మా దురాశ రేగే వేళ, నీ భజనే మా బ్రతుకై పోనీవా. పదాల వాలే వేళ నీ పదాలు పాడే వేళ, నీ చరణం మా శరణం కానీవా. మనసు చల్లని హిమవంత భవము తీర్చరా భగవంత, మహిని దాచిన మహిమంత మరల చూపు మా హనుమంత. నీ వీణ తీగలో యోగాలే పలుకంగా, తుంగ దళాల సేవ తులసి దళాల పూజ అందుకో. నమ్మిన నామది మంత్రాలయమేగా, నమ్మని వారికి తాపత్రయమేగా. వినాశకాలంలోన ధనాశ పుడితేలోన నీ పిలుపే మా మరుపై పోతుంటే, వయస్సు పాడే వేళ వసంతమాడే వేళ, నీ తలపే మా తలుపే మూస్తుంటే, వెలుగు చూపరా గురునాథ వెతలు తీర్చరా యతిరాజా ఇహము.
శ్రీ గురు రాఘవేంద్ర స్వామి పదిహేను వందల తొంభై ఐదులో జన్మించి పదహారు వందల డెబ్భై ఒకటిలో ఆయన సజీవ సమాధి పొందారు. హిందూ మతంలో ఓ ప్రముఖమైన ఆధ్యాత్మిక గురువు వీరు. పదహారవ శతాబ్ద కాలంలో జీవించారు. వీరు వైష్ణవాన్ని అనుసరించారు. మధ్వాచార్యులు బోధించిన ద్వైతాన్ని అవలంబించారు. దీన్నే మధ్వ సిద్ధాంతం అంటారు. వీరి శిష్యగణం వీరిని ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు. తమిళనాడు భువనగిరి వాసులైన తిమ్మనభట్టు గోపికాంబ దంపతులకు వెంకటనాథుడు అంటే పూర్వం అంటే తర్వాత నామం ఆయన రాఘవేంద్ర స్వామిగా మార్చుకున్నారు. ఆ వెంకటనాథుడు అనేది తల్లిదండ్రులు ఆయనకు పుట్టిన పెట్టిన పేరు. పంతొమ్మిది పదిహేను వందల తొంభై ఐదులో జన్మించారు. ఐదేళ్ల ప్రాయంలో అక్షరాభ్యాసం చేసి ఆపై నాలుగు వేదాలు అధ్యయనం చేశారు. యుక్త వయసు వచ్చేసరికి విద్యల సారాన్ని గ్రహించిన వెంకటనాథుడు సాధారణ కుటుంబ జీవితాన్ని వద్దనుకుని సన్యాసం స్వీకరించారు. అప్పుడు ఆయన తన పేరును రాఘవేంద్రుడుగా మార్చుకున్నారు. ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ తమిళనాడు నుంచి కర్ణాటక ప్రాంతంలో విస్తృతంగా తిరిగారు. మంత్రాలయం కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని పంచముఖి వద్ద పన్నెండేళ్ల పాటు తపస్సు చేశారు. ఆయన దీక్షకు పంచముఖ ఆంజనేయుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యారని చరిత్ర గాథ. అనంతరం పవిత్ర తుంగభద్ర నదీ తీరాన మంత్రాలయ మంత్రాలయానికి వచ్చిన రాఘవేంద్రుడు అక్కడ ఉంటూ తన బోధనలు కొనసాగించారు. ఆదోని నవాబు సిద్ధ మసూద్ ఖాన్ నుంచి మంచాల గ్రామాన్ని దానంగా పొందారు. మాధవరం దగ్గరున్న కొండచిలక వెళ్ళిన రాఘవేంద్ర స్వామి అక్కడ రాయితోనే తనకు బృందావనం ఏర్పాటు చేయాలంటూ దివాన్ వెంకన్నాచార్యని ఆజ్ఞాపించారట. త్రేతాయుగంలో ఒక బండరాయి సీతారాములకు ఏడు గంటల పాటు విశ్రాంతినిచ్చిందని, ఆ మేరకు ఏడు వందల ఏళ్ళు పూజలు అందుకుంటుందని ఆ బండరాయికి వరం ఇచ్చారని, ఆ మహిమగల రాయితోనే తన బృందావనం రూపొంద రూపొందించాలని స్వామి చెప్పారని సమాచారం. దీంతో ఆ రాయినే స్వామివారి బృందావనాన్ని రూపొందించారు. ఆపై పదహారు వందల డెబ్బై ఒకటిలో రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలోని బృందావనంలోనే సజీవ సమాధి పొందారు. ఈ సజీవ సమాధి నుండే వారు భక్తుల భక్తులు కోరిన కోరికలు తీరుస్తారని నమ్మకం.